చటర్జీ గారు రాసిన తర్వాత ఇది నూట యాభై సంవత్సరం కాబట్టి ఆ గీతాలాపన మాస్గా సామూహిక గీతాలాపన చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ ఉన్నవి. తెలంగాణ ప్రభుత్వం కూడా అదే కమ్యూనికేట్ చేశారు కాబట్టి మనం ఈరోజు సమావేశమైనాం. దాని ప్రకారం వందే మాతరం సంబంధించిన ఆథరైజ్డ్ వర్షన్ అన్నారు. మనం అడాప్ట్ చేసుకుంది మొత్తం కూడా రెండు స్టాంజాలు ఉన్నాయి. ఈ మొత్తం కూడా నాలుగు స్టాంజాలు ఉన్నాయి. ఆ, మొత్తం ఫోర్ స్టాంజాస్ ఉన్నాయి. రెండు స్టాంజాలు మనకు ఈజీగా పాడుతాం. అదే తరహాలో నెక్స్ట్ స్టాంజాస్ ఉంటాయి, పదాలు మాత్రం తేడా ఉంటుంది. కాబట్టి మీరు హమ్మింగ్ చేయండి. వీళ్ళ పిల్లలు మొత్తం కూడా ట్రైన్ అయిపోయింది కాబట్టి వాళ్ళు పాడుతుంటారు. అది క్లోజ్ చేసేయండి. ఏ? కొద్దిగా మీకు అవగాహన కోసం ఇచ్చారు, అది క్లోజ్ చేసేయండి. ఎందుకంటే కూడగిల్లి తీస్తే బాగుంటుంది. అది ఏ? అవి తీసేసుకోండి. అవసరం ఉంటే అనుకున్న వాళ్ళు ఎవరు ఉంటే హమ్మింగ్ చేద్దాం చూసుకోండి. ఏ?
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం. కోటి కోటి కంఠ కలకల నినాద కరలే, కోటి కోటి భుజై ధృత కర కరవాలే, అబలా కెనుమాయి తో బలే బహుబల ధరణి నమామి తరణిం రిపుదల వరణి మాతరం, వందే మాతరం. తుమి విద్యా తుమి ధర్మ తుమి వృద్ధి తుమి మర్మ, త్వం హి ప్రాణః శరీరే बहुते तुमि मा शक्ति, हृदये तुमि मा भक्ति, तुम्हारी प्रतिमा घड़ी मंदिरे मंदिरे, वंदे मातरम्। त्वं हि दुर्गा దశ ప్రహరణ దారిణి కమలా కమలదళ విహారిణి వాణి విద్యాదాయిని నమామి త్వాం నమామి కమలాం అమలాం అతులాం సుజలాం సుఫలాం మాతరం వందే మాతరం. శ్యామలాం సరళాం సుష్మితాం భూషితాం ధరణీం భరణీం మాతరం వందే మాతరం వందే మాతరం. జై హింద్.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.